ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే 3 రోజులు 21 సార్లు ఈ విధంగా మీరు చేశారంటే మీరు కోరుకున్న ధనమైనా, లేదంటే కోరుకున్న బంధమైనా, ఏది కోరుకున్న ఆరోగ్యమైనా సరే, ఏది కోరుకుంటే అది తప్పకుండా మీ వశం అవుతుందన్నమాట. చాలా చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారాన్ని, ఈ యొక్క మంత్రం కనుక మీరు జపించారంటే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతమవుతారు. మీ ఇద్దరి మధ్య సమస్య ఉన్నా సరే మీ మధ్య ఉన్న కోపాన్ని, మొండుతనాన్ని కూడా ఈ యొక్క మంత్రం అనేది తీసేస్తుంది. అయితే ఈ యొక్క మంత్రం అనేది మంత్రశాస్త్రాల్లో చాలా అంటే వారాహి అమ్మవారికి ఎంతో శక్తివంతమైన మంత్రం కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో చేయాలన్నమాట. మీరు కోరుకునే వ్యక్తి, మీరు ఇష్టపడే వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎంత మొండి వాళ్ళైనా సరే, వాళ్ళు మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా సరే, మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసైనా, మీ మెసేజ్ చూడకపోయినా, దేనికి కూడా రెస్పాండ్ అవ్వడం కానీ, కనీసం కంటికి కూడా కనిపించకుండా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని మీ దారిలోకి తీసుకురావడానికి ఈ యొక్క మంత్రం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, లేదంటే భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన వారు ఎవరైనా కూడా ఈ పరిహారం చేసినట్లయితే ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా మీ కళ్ళ ముందుకు వచ్చి తీరుతారు. అంత శక్తి కలిగినటువంటి మంత్రాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది కూడా ప్రస్తుతం ఉన్న కాలంలో భార్యాభర్తల మధ్య అవగాహన లేక కానీ, చిన్న వయసులో పెళ్ళిళ్ళు జరగడం వల్ల కానీ, ఇలాంటి సమస్యల వల్లైనా సరే విడిపోయి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారు తెలుసుకొని వారి జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అహం అనేది చాలామందికి అడ్డం వస్తుంది. ఇలా అహాన్ని తొలగించుకొని కలిసి బ్రతకాలనేది ప్రేమించిన వారు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఇలా ఒకరికొకరు తెలిసిన వారు ఉండాలన్నమాట. ఈ పరిహారం చేయడానికి వేరే వ్యక్తి కోసం కాకుండా మీ భార్యాభర్తల సంబంధం నిలబడడం కోసం మాత్రమే చేయండి. అలాంటి సమయంలో ఈ మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే మీరేం చేస్తారంటే రాత్రిపూట 10 గంటలు దాటిన తర్వాత 2 గంటలలోపు ఎప్పుడైనా సరే మీ సమస్య ఏదైతే ఉందో, ధనం రావాలి, మీ కోరిక తీరాలన్నా, మీ అప్పుల బాధలు తీరిపోవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మీరు కోరుకున్న వారు మీ సొంతం అంటే మీ సొంతం కావాలన్నా, మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అనుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఇప్పుడు మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. మీ ఓపికను బట్టి ఎన్నిసార్లు అయినా సరే జపించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే పీరియడ్స్ టైంలో, నాన్ వెజ్ తిన్న టైంలో జపించకూడదు. కొన్ని కొన్ని బీజాక్షర మంత్రాలు ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని సమయంలో జపించకూడదని తెలియజేయడం జరుగుతుంది. రాత్రి వేళలో ఎందుకు అంటున్నామంటే వారాహి అమ్మవారికి రాత్రి వేళ పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు కాబట్టి అమ్మవారి మంత్రాలు అనేవి రాత్రి వేళ జపించండి. ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు స్క్రీన్ పైన ఈ మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను చూడండి. ఎక్కడ కూడా తప్పులు అనేవి పోకుండా చక్కగా మీరు ఈ విధంగా మంత్ర ఉచ్చారణ చేయడానికి ప్రయత్నించండి. మీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనం అనేది మిమ్మల్ని వరిస్తుంది, మీ ఇంటి తలుపు తడుతుంది. 3 రోజుల్లో 21 సార్లు జపించే లోపల మీ ధనం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వచ్చి పడుతుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీకు సమృద్ధిగా లక్ష్మీ అమ్మవారు మీ వెంటి కొలువే ఉండేలా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మంత్రం అనేది ధనం కోసమైనా లేదంటే కోరుకున్న వ్యక్తి కోసమైనా సరే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం వారాహి మహామాయే మంత్ర స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి మహామాయ మంత్ర స్వాహ అని ఈ మంత్రాన్ని మీరు కోరుకున్న వ్యక్తినైనా కోరుకున్న ధనమైన మనసులో స్మరించుకుంటూ వారిని అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే మీరు కోరుకున్న వారు కోరుకున్న విధంగా మీ సొంతమవుతారు. ఇది 100కు 100% తప్పకుండా జరిగి తీరుతుందండి. నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.